హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆఫీస్ ముందు కారు ఆగగానే కారు దిగి ఆఫీస్ వైపు చూ చూస్తుంది అన్వి. ఆఫీస్ చాలా పెద్దగా అందంగా ఉంటుంది. పెళ్ళై సంవత్సరం అయినా తనెప్పుడూ ఆఫీస్కి రాలేదు. ఫస్ట్ టైం వచ్చింది తను. దాన్ని చూస్తూ నోరు అంతలా తెరిచి చూస్తుంది. అప్పటికే దర్శి తన కోసం బయటే ఉండటంతో అన్విని చూసి తన దగ్గరికి వెళ్తాడు. అన్వి అలాగే ఆఫీస్ వైపు చూడటం చూసి వదినా అంటూ తన ఫేస్ ముందు చేత్తో వేవ్ చేస్తాడు. అన్వి తేరుకొని దర్శి వైపు చూస్తుంది. ఏంటి వదినా ఆఫీస్ వైపు అలా చూస్తున్నారు? ద్రోణ కష్టపడి తన టాలెంట్తో ఈ ఆఫీస్ని పెట్టాడు. అంచెలంచెలుగా ఎదిగి ఇప్పుడు వరల్డ్లోనే టాప్ టెన్లో ఒకటిగా ఉన్నాడు. పదండి అని లోపలికి వెళ్తాడు. అన్వి కూడా తనతో పాటే వెళ్తూ, అవును దర్శి నన్నెందుకు పిలిచారు ఈయన? దర్శి ఆశ్చర్యంగా తన వైపు చూస్తూ, అంటే ద్రోణ మీకు విషయం చెప్పలేదా వదినా? అన్వి లేదు అన్నట్టుగా తలూపుతుంది. అయితే డైరెక్ట్గా ద్రోణనే మీకు విషయం చెప్తాడు వదిన, నన్ను ఇందులో ఇన్వాల్వ్ చేయకండి అని క్యాబిన్ డోర్ తెరిచి లోపలికి వెళ్తాడు. అన్వి కూడా లోపలికి వెళ్ళి ఎదురుగా చూసేసరికి ద్రోణ స్టైల్గా కాలు మీద కాలు వేసుకుని పెన్ని చేతి వేళ్ళతో తిప్పుతూ ఫైల్ని చూస్తాడు. తన్ని అలాగే చూస్తుంటుంది ద్రోణ. అది గమనించి వాళ్ళని చూసి కూర్చోండి అన్నట్టుగా చేత్తో సైగ చేస్తా చేస్తాడు. ఇద్దరూ తన ఎదురు సీట్లో కూర్చుంటారు. ద్రోణ మీటింగ్కి సంబంధించిన ఫైల్ తీసి అన్వి ముందు టేబుల్పై పెడతాడు. అది చూసి పాపం వదిన అనుకుంటాడు దర్శి. అన్వికి ఏం అర్థం కాక ఆ ఫైల్ ఓపెన్ చేసి చూస్తుంది. ఇది మీటింగ్కి సంబంధించిన ఫైల్ కదా, ఇప్పుడు మీకు మీటింగ్ ఉంది కదా, మరి నాకెందుకు ఇస్తున్నారు? ద్రోణ తన వైపు చూసి, ఎందుకంటే ఈ మీటింగ్కి నువ్వు అటెండ్ అవుతున్నావు కాబట్టి. అన్వి షాక్, what? అవును, ప్రాజెక్ట్ని కంప్లీట్ చేసింది నువ్వే కాబట్టి ఆ మీటింగ్ని కూడా నువ్వే కంప్లీట్ చేయాలి. అన్వి షాక్ అవుతుంది కంగారుగా, అది కాదండి, నేను ప్రాజెక్ట్ కంప్లీట్ చేశాను నిజమే, బట్ నేను ప్రిపేర్గా లేను. అది కూడా ఫస్ట్ టైం మీటింగ్, అది కూడా మీరు ఉంటారు చిన్న మిస్టేక్ జరిగినా అమ్మో నా వల్ల కాదు, ప్లీజ్ అండి నన్ను వదిలేయండి అని బ్రతిమలాడుతుంది. ద్రోణ దర్శి వైపు చూడకుండానే, దర్శి మీటింగ్కి ఇంకా టెన్ మినిట్స్ టైం ఉంది, అందరినీ రమ్మని చెప్పు, మీటింగ్ కూడా హనీనే కంప్లీట్ చేస్తుంది అంటాడు అన్వి వైపు సూటిగా చూస్తూ. అప్పటికి అన్వికి పై ప్రాణాలు పైనే పోయాయి. దెబ్బకి ఏడుపు మొహం పెట్టి, ప్లీజ్ అండి నా వల్ల కాదు, కావాలంటే ఇంకెప్పుడైనా నేను ప్రిపేర్ అయినప్పుడు మీటింగ్ అరేంజ్ చేయండి అని, ఇప్పటికే టైం వేస్ట్ చేశావు, ముందు ప్రిపేర్ అవ్వు. తనకి మాట్లాడే అవకాశం ఇవ్వకుండా మళ్ళీ ఫైల్లో వేసి పెడతాడు. అన్వి తనని తిట్టుకుంటూ ప్రిపేర్ అవుతుంది. ద్రోణ అది చూసి చిన్నగా నవ్వుకుంటాడు. కొద్దిసేపటికి ద్రోణ తనతో అయిపోయిందా అనడంతో అన్వి హా అని తలూపుతుంది. ద్రోణ తన్ని గమనించి వాటర్ గ్లాస్ తన ముందు పెట్టగానే అన్వి గ్లాస్ తీసుకొని తాగిస్తుంది. ద్రోణ అది చూసి నవ్వుకొని, మరి అంత టెన్షన్ పడకు, ఇది చిన్న మీటింగే, కూల్గా ఉండు అని లేస్తాడు. పద మీటింగ్కి టైం అయింది అని అన్వి చేపట్టుకొని ముందుకు నడుస్తాడు. బట్ అన్వి నడవదు. ద్రోణ సీరియస్గా చూస్తాడు తన వైపు. అన్వి అది గమనించి, అది కాదండి భయంగా ఉంది అంటూ తడబడుతూ మాట్లాడుతుంది. ద్రోణ తన్ని దగ్గరికి లాక్కొని, చూడు హనీ, నువ్వు ఈ ద్రోణ వైఫ్వి, నువ్వు ఇలా భయపడితే ఈ ద్రోణ అస్సలు సహించడు. సో భయం అనేది పక్కకి పడేసి నాతో రా, నేను కూడా నీతో పాటే ఉంటాను అని తనకి దూరంగా జరిగి తీసుకెళ్తాడు. ద్రోణ తన్ని లాక్కోవడంతో ఊహించని సంఘటనకి గురైన అన్వికి ఎందుకో ద్రోణ మాటలు కొత్తగా అనిపిస్తాయి. ద్రోణ తనని తీసుకెళ్తుంటే అలాగే వెళ్తుంది. మీటింగ్ హాల్లోకి అడుగు పెడుతూనే మొత్తం చూస్తుంది అన్వి. ఆ రూమ్ చాలా పెద్దదిగా ఉంది. ద్రోణాన్ని చూసి అందరూ లేచి నిలబడతారు. ద్రోణ డయాస్ మీదకి వెళ్ళి అందరినీ విష్ చేసి, గాయ్స్ ఈరోజు మీటింగ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసేది నేను కాదు, నా వైఫ్ అన్విత ప్రియ అని డయాస్ దిగి అన్వి దగ్గరికి వెళ్తాడు. అన్వికి భయంగానూ కొత్తగానూ ఉంటుంది. ద్రోణ తన పూర్తి పేరు పెట్టి పిలవడం తనకి చాలా నచ్చింది. అలాగే ద్రోణాన్ని చూస్తుంది. ద్రోణ తన దగ్గరికి వెళ్ళి గో అని భుజం తట్టి ఆల్ the best చెప్పి ముందు చైర్లో దర్శి పక్కనే కాలు మీద కాలు వేసుకుని కూర్చొని అన్వి వైపు చూస్తాడు. అన్వి గట్టిగా ఊపిరి పీల్చుకొని వదిలి ద్రోణ వైపు చూస్తుంది. ద్రోణ స్మైల్ చేస్తూ కనిపించగానే తనకి రిలీఫ్గా కాన్ఫిడెంట్గా అనిపిస్తుంది. అదే కాన్ఫిడెంట్తో అందరినీ విష్ చేసి కొద్దిసేపట్లో అందరికీ నచ్చేలా మీటింగ్ ఫినిష్ చేస్తుంది. అందరూ లేచి క్లాప్స్ కొడతారు. అన్వి డయాస్ దిగి ద్రోణ దగ్గరికి వెళ్తుంది. అందరూ తనకి కంగ్రాట్స్ చెప్తారు. ఉంది.
పొగుడుతారో వాళ్ళతో నవ్వుతూ మాట్లాడుతూ ద్రోణ వైపు చూసేసరికి అక్కడ ఉండడు. చుట్టూ చూస్తుంది, ఎక్కడా కనిపించడు. దర్శి దగ్గరికి వెళ్ళి ద్రోణాని అడిగేసరికి ఇప్పుడే తన చాంబర్లోకి వెళ్ళాడు అని చెప్తాడు దర్శి. అన్వి అక్కడి నుండి ద్రోణ దగ్గరికి వెళ్తుంది. ద్రోణ అంటూ అటువైపు తిరిగి గ్లాస్పై చేయి పెట్టి బయటికి చూస్తున్నాడు. అన్వి తన దగ్గరికి వెళ్ళి thanks అండి, ఇదంతా మీ వల్లే. అసలు నేను ఇలా ఒక మీటింగ్కి అటెండ్ అవుతాను అని దాన్ని ఫినిష్ చేస్తాను అని కల్లో కూడా అనుకోలేదు. నిజంగా నాకు చాలా భయం వేసింది. కానీ మిమ్మల్ని మీ నవ్వుని చూడగానే నాకు టెన్షన్ పోయి ఒక కాన్ఫిడెంట్ వచ్చింది. లేకపోతే మీటింగ్ మధ్యలోనే అంటూ ఏదో అనబోతుంటే ద్రోణ తన్ని హగ్ చేసుకుంటాడు. దాంతో అన్వి షాక్ అవుతుంది. ఆ ప్రయత్నంగా అన్వి చేతులు వేసేలోపే ద్రోణ తనకి కంగ్రాట్స్ అని చెప్పి మళ్ళీ వెనక్కి తిరిగి గ్లాస్ డోర్ నుండి బయటికి చూస్తాడు. దర్శి అక్కడికి వచ్చి ద్రోణాని సైన్ కావాలి అంటాడు. ద్రోణ ప్రాజెక్ట్ ఫైల్ మీద సైన్ చేసి దర్శికి ఇస్తాడు. దాంతో దర్శి వెళ్ళిపోతాడు. ద్రోణ అన్వి వైపు తిరిగి హనీ, డ్రైవర్ వస్తాడు, ఇంటికి వెళ్ళు, నేను ఇక్కడే ఉంటానండి. ఎలాగో ఇంట్లో కూడా వర్క్ ఏ కదా చేసేది, అదేదో ఇక్కడే చేస్తాను. ద్రోణ తన వైపు సూటిగా చూస్తాడు. అన్వి తడబడుతూ తల కిందికి దింపేస్తుంది. ద్రోణ తన ఫోన్ తీసి దర్శికి కాల్ చేసి ల్యాప్టాప్ తీసుకుని రమ్మని చెప్తాడు. దర్శి ల్యాప్టాప్ తీసుకొచ్చి ఇచ్చేసి వెళ్ళిపోతాడు. ద్రోణ అది అన్వికి ఇచ్చి తనకి కొంచెం దూరంలో ఉన్న టేబుల్ దగ్గర కూర్చోమని చెప్పి తను వర్క్లో పడిపోతాడు. ద్రోణ ఒప్పుకోవడంతో అన్వి హుషారుగా వర్క్ చేసుకుంటుంది. కొద్దిసేపటికి అన్వి ద్రోణ వైపు చూస్తుంది. ద్రోణ తనకి ఈ ప్రపంచంతో సంబంధం లేనట్టుగా వర్క్లో మునిగిపోయాడు. తనకి తనని అలాగే చూస్తుంది అన్వి. తనకి ఏదో అనిపించి పక్కకి చూసిన ద్రోణకి అన్వి తన వైపు చూస్తూ కనిపించడం చూసి ఏంటి అన్నట్టు చూస్తాడు. ద్రోణ తన వైపు చూసేసరికి తేరుకొని ఏం లేదు అన్నట్టు తల అడ్డంగా ఊపి ల్యాప్టాప్లోకి తల దూరుస్తుంది. ద్రోణ చిన్నగా నవ్వుకుంటాడు. ద్రోణ స్టైల్గా చేతి వేళ్ళతో పెన్ని పట్టుకుని ఫైల్ చూస్తుండగా అనుకోకుండా పెన్ జారి చైర్ పక్కనే కిందికి పడిపోతుంది. పెన్ తీసుకుని లేస్తూ అనుకోకుండా అన్వి చూస్తాడు. తనకి అన్వి నడుము కనిపించేసరికి ఒక ట్వంటీ సెకండ్స్ అలాగే చూసి తేరుకొని ఫైల్ వైపు చూస్తాడు. ఎంత కంట్రోల్ చేసుకుందామన్నా బుద్ధి ఊరుకోక అన్వి వైపు చూస్తాడు. అన్వి అటు ఇటు ఓ స్వింగ్ లిప్స్ని మునిపంటితో పట్టుకుని వర్క్ చేస్తుంది. ఈ గాలికి నడుము దగ్గర ఉన్న చీర అంచు కొంచెం ఎగురుతుంది. ద్రోణ వర్క్ చేయడం ఆపేసి అన్వి వైపు తిరిగి స్టైల్గా కాలు మీద కాలు వేసుకొని తన్ని చూస్తూ ఉంటాడు.